హాయ్ అండి, welcome to Athakodallu ఛానల్కి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు సొరకాయ టమాటా పచ్చడి చేసుకుందాం. సొరకాయ చిన్న ముక్క, 2 మీడియం సైజ్ టమాటాలు, ఒక 10-12 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, అవన్నీ పక్కన పెట్టుకోవాలి. రెడీ చేసుకొని దీంట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసుకొని, చింతకుండా ఉంటాయి కదా, ముక్కలు చేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని కొంచెం మీడియం సైజులో వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సొరకాయ ముక్కని చిన్న ముక్కలు చేసేసుకొని వేసేసి కొంచెం ఉప్పు వేయాలి, మగ్గుతాయి. కొంచెం మగ్గాక టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు ఆ 2 టమాటాలని కట్ చేసి వేసాను. ఇది కొంచెం మగ్గాలి మెత్తగా. మగ్గినాక తీసి పక్క పెట్టుకోవటం. నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలండి. చింతపండు వేసుకోకపోతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు మిక్సీలో ఫస్ట్ పచ్చిమిరపకాయలు, ఇప్పుడు కొంచెం 4 వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఇది బాగా మర్చిపోకుండా వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు సరిపోనా. అది ఒకసారి తిప్పేశాక ఇప్పుడు ఇది వేసేసుకొని మొత్తం పక్కన పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసి చక్కగా వేగాక కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. సొరకాయ పచ్చడి ready. Thank you for watching.